ఒరులు నేననక నిండిన దెరిగింపుమదేమో బయలు ఏ నొరులనుచున్ ఎరుగు నీవెవరు ఈ లేనెరుకను ఉన్నావు ఉంటే ఇది లేనంచనుకో. నేను నిన్ను నీ మది నీలేననుకో. ఎరిగి లేనెరుక ఇట్లా లేకుండితే పరిపూర్ణమో దాన్నే పగిది గుర్తెరిగేమో ఇది లేనంచనుకో. నేను నిన్ను నీ మది నీలేననుకో.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో శిష్య విజ్ఞాపన యందు మనం ఈరోజు నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవా రెప్పపాటులో ఎరుకను లేనిది లేనట్లుగా చేశారయ్యా, నా సంశయ నివృత్తి అయినది గురుదేవా, ఇక నాకు ఎప్పటికీ సందేహం రాదు గురుదేవా. మీ దరి చేరినప్పటి నుంచి నేను అంతకు పూర్వం ఉండబడేటువంటి భ్రాంతి చేష్టలు వదలి మీ చరణారవిందములను స్పృజించిన నాటి నుండి ఇప్పటి వరకు మీరు బోధిస్తే, ఆ బోధను నాకు అనుగ్రహిస్తే ఇన్నాళ్లకు తీరిందయ్యా. ప్రత్యక్ష ప్రమాణంగా ఘటాన్ని ఎదుట పెట్టి చూపినట్లుగా చూపారయ్యా నాకు పరిపూర్ణమును. ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపారయ్యా. మీ కరుణతో మీ సంజ్ఞ ద్వారా సూటి అయినటువంటి ఆ ఉత్త బట్ట బయలు దర్శించానయ్యా, దర్శించిన నేను లేనయ్యా అని శిష్యుడు అనిన వెంటనే గురుదేవులు అంటూ ఉన్నాడు, నాయన శిష్య, ఒరులు నేననక నిండిన జరిగింపు మదేమో బయలు ఏ నొరులనుచున్ ఎరుగు నీవెవరు విను లేనెరుకను ఉన్నావు ఉంటే ఇది లేదంచనుకో, నేను నీ మది నీ లేననుకో శిష్య.
ఈ తోపింపబడినటువంటిది ఏదైతే ఉన్నదో అది లేదని దృఢం చేసుకొని ఆయన శిష్యుడు చెప్తున్నాడు, ఇది లేనిది అని దృఢమైనటువంటి విషయాన్ని, ఈ నేను అనబడేటువంటి దానిని అది లేనప్పుడు ఎలా ఉన్నది అనేది ఎరిగించేందుకు నోట మాట రాదు. ఇక్కడ గురువు ప్రశ్నిస్తూ ఉన్నాడు, శిష్యుడు దానికి సరైనటువంటి సమాధానాన్ని ఎరిగిస్తూ ఉన్నాడు. ఆ నిధానము ఎరిగినటువంటి వాడై, గురుని సన్నిధానము ఎరిగినటువంటి వాడై, నాయనా శిష్య, ఒరులు నేననక నిండినదెరిగింపుము, అది ఏమి? అది ఏంటి నాయన? అదేమో ఎరిగించు. ఏమని? ఈ జగత్తను కానీ ఆత్మని కానీ, మూలము లేని గుర్తు అని కానీ, శరీరము అని కానీ, ఈ క్షేత్రమని కానీ, క్షేత్రజ్ఞుడు అని కానీ, ఆవరణమని కానీ, విక్షేపమని కానీ, ఇవేవీ లేకుండా ఎప్పుడూ ఏక ప్రకారముగా ఉన్నది అది ఏమిటో ఎరిగించు నాయన. వెంటనే శిష్యుడు అంటున్నాడు, బయలు గురుదేవా, బట్ట బయలు స్వామి. తదుపరి గురువుగారు అడిగారు, ఏను ఒరులు అనుచున్ ఎరుగు ఈ నీవు ఎవరు? నేను అంటుంది, ఇతరము అంటుంది. ఎరుగేటువంటి ఆ నీవెవరు? నేనని ఇతరమని ఎరుగుతూ ఉన్నది కదా, అది ఏమిటి? అప్పుడు అంటున్నారు శిష్యుడు, లేనెరుకను అంటున్నారు. గురుదేవా, నేను లేనెరుకనయ్యా, ఇప్పటి వరకు లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెంది ఆ భ్రాంతితో ఉన్న నేను మీ దయతో భ్రాంతి రహిత స్థితిని చెందానయ్యా, నేను లేనెరుకను గురుదేవా. అప్పుడు గురువుగారు, ఉన్నావు ఉన్నావు కదా శిష్యా, కనిపిస్తూ ఉన్నావు, మాటైతే అంటున్నావు కానీ ఇది కలతో వచ్చిన రూపమని కనిపిస్తూ ఉన్నావు కదా, ఎలా ఎలా లేనని అంటున్నావు? అప్పుడు శిష్యుడు, ఉంటే ఇది లేదంతనుకో, నేనో నీ మది, నీ మదిని లేననుకో అని శిష్యుడే గురుదేవునికి తన యొక్క దృఢత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఉన్నట్లుగా భావన అయినట్లయితే ఇది లేదు, ఇది లేనిది అనేటువంటి విధానం కావాలి. ఎందుకంటే ఇది ఎవరైతే ఉన్నది ఉన్నట్లుగా తెలుస్తారో వారు సచ్చినట్టు పడి ఉండవలెననేటువంటి మాట చాలా నయమైనటువంటి మాట. అలా ఉంటారు అశరీరులైనటువంటి వారు. అందుకే ఉంటే ఇది లేదంతనుకో. సరే శిష్యా, ఎరిగి ఈ లేనెరుక ఇట్లా లేకుండితే పరిపూర్ణమో. సరే, ఎరిగినటువంటి ఈ లేనెరుక ఏదైతే ఉన్నదో భ్రాంతితో మమేకమైనటువంటి ఎరుక కాదు సుమా. ఇది లేనెరుక అని దృఢమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఈ విధముగా లేనెరుక లేకుండా ఉన్నట్లయితే పరిపూర్ణమో అని అడిగారు గురుదేవులు. అప్పుడు శిష్యుడు దాన్నే పగిది గుర్తెరిగేము, దాన్ని ఏ విధముగా గుర్తెరగగలము? ఎందుకని పరిపూర్ణమును ఉండ చూసినటువంటి ఎరుక లేదు, అక్కడ నేను లేను అనేందుకు గురువు, వినేందుకు శిష్యుడు ఇరువురూ లేరు. ఇది మిగిలినటువంటి సిద్ధాంతముల ద్వారా సాధ్యపడేటువంటిది కాదు. ఇది సూచన చెయ్యంగానే ఎప్పటి పరిపూర్ణం ఉన్నది ఉన్నట్లుగా ఉండగలగాలి. ఇది తన వల్ల కాదు. ఇది గురుస్వామి యొక్క కరుణతో మాత్రమే సాధ్యమైనటువంటిది. అందుకే దాన్నే పగిది గుర్తెరిగేము. నేను లేనప్పుడు నిర్ణయం చేసేందుకు ఎవరు అది పరిపూర్ణమని కానీ ఇది లేనెరుకని కానీ నిర్ణయం చేసేటందుకు గురు శిష్యులు ఇరువురూ లేరు. నోరెత్తక వినవలసినదే. అలాంటిది నేను నీ మదిని లేదనుకో, లేననుకో, ఇది లేదంతనుకో. అలా గురు శిష్యులు ఇరువురు కూడా తీర్పు అయినటువంటి వారయ్యారు. శిష్య విజ్ఞాపన యందు శిష్యుడు గురువు ఇరువురి యొక్క విధానాన్ని మనకు చక్కగా 284వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.